నియోజకవర్గ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన రోజు. ఎందుకంటే పదకొండు సంవత్సరాల కల ఈ కుప్పం వాసులకి హంద్రీనీవా నీళ్లు తీసుకురావాలని, ఆ కృష్ణమ్మ తల్లిని ఇక్కడ కుప్పం తీసుకురావాలని అపర భగీధరుల్లాగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సంకల్పం రెండు వేల పంతొమ్మిదిలోనే పూర్తవ్వాల్సింది. ఎనభై ఏడు శాతం ఆయన పూర్తి చేయడం జరిగింది. కానీ అప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు అనవసరమైన కోర్టు కేసులేసి ఆపి ఆ ప్రాజెక్టును రాకుండా చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మేము పూర్తి చేస్తాం చేస్తామని చెప్పి చెయ్యకుండా ఎన్నికల ముందు అప్పటి ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక సినిమా సెట్టింగ్ వేసి ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి వదిలి మేము హంద్రీ నీవా నీళ్లు ఇచ్చామని చెప్పని చెప్పారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ చెప్తున్నాం, ఇవి ట్యాంకర్లతో తెచ్చిన నీళ్లు కాదు. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పన్నెండు వందల అడుగుల ఎత్తుకి మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన నీళ్లు. మీకు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ రైతుల జీవితాలు ఏ విధంగా బాగుపడిపోతున్నాయి, అలాగే ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క చెరువును నింపి రైతులను ఆదుకుంటున్న ఆపద్ బాంధవుడు, అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదిస్తున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాం. కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున, రైతుల తరపున, మహిళల తరపున, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తల నాయకులు, కూటమి ప్రభుత్వం తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎనిమిది సార్లుగా తనని గుండెల్లో పెట్టుకొని కొలుస్తున్న ప్రతి ఒక్క ప్రజలకి వాళ్ళ బాగు కోసం చేస్తుంది ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కుప్పంని అభివృద్ధి చేసింది ఆయనే, చేస్తున్నది ఆయనే, చెయ్యబోయేది ఆయన తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కృష్ణమ్మ పరవళ్ళు చూసి అందరూ ప్రజలందరూ ఏ విధంగా చిన్న పిల్లల్లాగా కేరింతలు కొడుతున్నారో చూస్తున్నాం. ముప్పైవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన సతీమణి భువనేశ్వరి గారి చేతుల మీదుగా పరమ సముద్రంలో అంటే టైలెండ్ పాయింట్ కుప్పం నియోజకవర్గ చిరవ చివరి చెరువులో నీళ్లు నింపి జలహారతి ఇచ్చి ఈ కుప్పం నియోజకవర్గానికి అంకితం చేయబోతున్న మా ముఖ్యమంత్రి గారికి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అశేషంగా అశేషంగా తరలి తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.